పద్మశాలి అంటే మేధావులు, ఆ మేధావులు ప్రభుత్వం వస్తే రాజ్యాంగం అవుతుంది.
ఎంతకాలం బానిసలుగా బతుకుదాం?
ఈ చేనేత బంధు, ఈ హ్యాండ్లూమ్లకి దిత్తా అదిత్తా జర్రసేపు ఈ ఆశలు పక్కకు పెట్టరు, కొద్దిసేపు పక్కకు పెట్టరు, అడుక్కోవడం బంద్ చేయరి.
అడుక్కోవడం బంద్ చేయరు.
సోదరులారా, ఒక్కసారి ఇవాళ రాత్రి గుండె మీద చేసుకొని పండుకొని ఆలోచన చేయరి. మీకు పదే పదే చెప్తా ఉన్నారు. వాసం లక్ష్మీనారాయణ వాళ్ళంతా కలిసి తిరుగుతా ఉన్నారు కదా. మనకు కావాల్సింది బిచ్చం కాదురా, టికెట్లు కావాలరా అని అడుగుతా ఉన్నారు.
ఇలా మనకెందుకు నిర్లక్ష్యంగా ఉంటే రేపటి పద్మశాలి భావితరాలకు మనం ఇచ్చే శాపం బానిసత్వం అవుతుంది.
పద్మశాలి కోసం కొట్లాడుతూనే ఉండాలి. పద్మశాలి అంటే మేధావులు, ఆ మేధావులు ప్రభుత్వం వస్తే రాజ్యాంగం అవుతుంది.
చైతన్యం లోపల లేదు.
పెద్దగున్నది ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే. అందుకోసం మనం పిచ్చారం కాదు, శాసించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష మనకు అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే కాదు, మొత్తం రాజకీయ ప్రకంపన. నేత నేసిన కత్తెర రాజ్యం వెళ్తుంటే ఆ కత్తెర నేసిన తన కాటికెళ్ళిపోతుండు. చేతిలో పోకు ఉడతాడే చూరుకు వేలాడుతున్నది. ఇప్పుడు అక్కడున్న ముఖ్యమంత్రి సరే మన కళ్ళ కళ్ళ కూర్చోవాలి. దానికి ఎంత దూరమే వెళ్దాం. దయచేసి నా పద్మశాలి సోదరులారా, నిశ్శబ్దాన్ని వెళ్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది చనిపోయిన తర్వాత నివాళులు కాదు, ఆకలి సావు లేని పద్మశాలి సమాజం దానికి మనం కలిసికట్టుగా వెళ్దాం.